ఏయ్, నా గదిలోకి ఎందుకు వచ్చావు? ఓ, ఏదైనా పెట్టి నన్ను చంపాలనా? అయ్యో, నేనెంతో మంది ఆడవాళ్ళని చూశాను, కానీ నీలాంటి ఆడదాన్ని మాత్రం చూడలేదు. పెళ్ళైందని తెలిసి కూడా బావా బావా అంటూ సిగ్గు లేకుండా వచ్చి మీద పడుతున్నావు. ఛీ, నీకు సిగ్గు శరం మానం మర్యాద ఏమీ లేవా? ఎటువంటి ఆడదైనా ఏ విషయంలోనైనా భాగం అడుగుతుందేమో, కానీ ఇంకొకరి భర్తని సరదా కూడా భాగం అడగదు, అడగకూడదు కూడా, తెలుసా? రేపు నువ్వు పెళ్లి చేసుకుని కాపురం చేస్తుండగా మరో ఆడదొచ్చి నీ భర్తను అడిగిందనుకో, నువ్వేం చేస్తావు?
కత్తికో కంటగా నరుకుతాను.
ఆహా, ఆ పని నేను చేయలేననుకుంటున్నావా? అవును, నీకింకా పెళ్ళే కాలేదు, నువ్వే అలా అన్నావంటే నేను పెళ్ళయి భర్తతో కాపురం చేస్తున్న దాన్ని నేను ఊరుకుంటానా? చంపేస్తాను.
నన్ను చంపడానికి నువ్వు బతుకుంటేగా.
అంటే నువ్వు నన్ను చంపుతావా? నేను నీకేం ద్రోహం చేశాను? నీకేం అన్యాయం చేశాను? ఎందుకు నన్ను ఇలా సాధిస్తున్నావు? అవును, నువ్వు నన్ను చంపాలని విషం పెట్టావు, కానీ ఆ విషం తిని నా చిలక చనిపోయింది. ఒకవేళ నువ్వు నన్ను చంపితే నిన్ను వదిలిపెడతాననుకోకు, దయ్యమై పట్టుకుంటాను. ఆయన్ని నిన్ను చస్తే కలవనివ్వను. అక్క ఎవరా నీకు అక్క? అక్కకెవరైనా ద్రోహం చేస్తారా?
నీకు ద్రోహం జరగకూడదనే నేను ఇలా చేశాను.
అంటే
ఏ పాపం ఎరగను నువ్వు అన్యాయంగా బలి కాకూడదన్న ఉద్దేశంతోనే నేను ఈ విధంగా చేశాను.
ఏమిటి నువ్వు అనేది? నాకేం అర్థం కావట్లేదు.
నేను నీకు చెప్పే విషయం ప్రాణాలతో నేనున్నంత వరకు ఎవరికీ చెప్పనని నా మీద నువ్వు ప్రమాణం చేయి. నాకు బావంటే ప్రాణం. నేను బావను ప్రేమించింది నిజం. అయితే బావ నిన్ను ప్రేమించాడని తెలిసిన మరుక్షణమే ఆ ఆశ వదులుకున్నాను. బావ విషపురుషుడు. నువ్వు బావ కలుసుకోవడం జరిగితే నువ్వు బతకవు.
నీకింకా నా మీద నమ్మకం కలగకపోతే నీ ముద్దుల చిలక ప్రాణం తీసి నీ పండు తిని నేను నీ ముందే నా ప్రాణాలు తీసుకుంటాను.
వద్దు నందిని, వద్దు.
అక్క, బావ దేవుడు లాంటివాడు, ఈ ఊరికి ధర్మాధికారి, అందరి మేలు కోరేవాడు, చెడు కల్లో కూడా తలవనివాడు. అలాంటి దేవుడు హంతకుడు కాకూడదు. అక్క, నువ్వు చావకూడదు అక్క, నువ్వు చావకూడదు.
నందిని, నీ మనసు అర్థం చేసుకోలేక నిన్నెంతో బాధ పెట్టాను. నన్ను క్షమించమ్మా.
అక్క, బావ వస్తున్నాడు. చేసిన ప్రమాణం మర్చిపోకు.
మనుషులెంత చెడిపోయారు. తొమ్మిది నెలలు మోసి కని పెంచిన తల్లికి పట్టడన్నం పెట్టడానికి ఏడుస్తున్నారు. నాకొచ్చిన కోపానికి ఆ ముగ్గురు కొడుకుల్ని చంపేద్దాం అనుకున్నాను, కానీ ఏం చేయను. ఇదిగో ఈ స్థానంలో కూర్చున్నాను. ఎవరికైనా అన్యాయం చేయొచ్చు, కానీ తల్లికి అన్యాయం చేయడానికి మనసు ఎలా వస్తుందో. నే పొద్దున్నే లేచి దేవుడికి నమస్కారం చేయను, నా తల్లికి నమస్కరిస్తాను. నా తల్లి నాకు దేవత. నాగలక్ష్మి, నేను చాలా అదృష్టవంతుణ్ణి. మా అమ్మ చూపించే ప్రేమ ఈ ప్రపంచంలో నాకెవ్వరూ చూపించలేరు. అమ్మ మమకారానికి నేను దాసుణ్ణి.
మీ అమ్మగారి మీద మీకెంత ప్రేమ ఉంది. ఆవిడ కోరిక మనం నెరవేర్చట్లేదు.
ఏమంటున్నా నాకే అర్థం కాలేదు.
అదే మీ అమ్మగారు ఆడుకోవడానికి మరేమీ లేదు. ఒక ఒక ముద్దల మనవడు కావాలట.
ఏంటి ఊరి విషయాలు ఆలోచిస్తూ నీ విషయం మర్చిపోయాను.
గుడికి వెళ్ళొచ్చిన తర్వాత.
ఇంట్లో ఉన్న దేవుణ్ణి కాదని గుళ్ళో ఉన్న దేవుడి కోరికలు తీరుస్తానంటావు. ఈ పతి దేవుడి ముచ్చట తీరిస్తేనే నీకు కువా కువా కలిగేది.
నిజమేనండి, నేనే మర్చిపోయాను. మంచి భర్త దొరికితే వారితో కలిసొచ్చి నూటొక్క కొబ్బరికాయలు కొడతానని ఆ తల్లికి మొక్కుకున్నాను. మిమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ దేవత నా తల్లి నాగమ్మనే మర్చిపోయాను. ఇవాళిద్దరం వెళ్ళి ఆ మొక్కు తెచ్చుకొద్దామండి. ఏమండి?
అమ్మగారు ఆజ్ఞ.
గరుడా, వెళ్ళు. ఆ నాగసుందరి, నిన్ను నేను వదలను.
నాగలక్ష్మి, నాగలక్ష్మి, నాగలక్ష్మి,
అమ్మా, నాగమ్మా, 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 ఎందుకమ్మా నాకింత శిక్ష విధించావు? నేను నీ అనుగ్రహంతో పుట్టిన దాన్ని. నీవే ఓ మంచి భర్తను చూపించి, నీవే తాళి పట్టించి మా ఇద్దరికి పెళ్లి చేసి ఆశీర్వదించావు. నా భర్త నన్ను కలిస్తే నేను చనిపోతానట. ఎందుకమ్మా ఈ పరిస్థితిని కలిగించావు? అయినా విషపురుషుడా, నన్ను చంపి ఆయన హంతకుడు కాకూడదు. నీవే నన్ను చంపేయమ్మా, నన్ను చంపేయమ్మా, నన్ను చంపేయమ్మా, నన్ను చంపేయమ్మా.
నాగలక్ష్మి, ఎటువంటి తల్లి నా బిడ్డలకు కీడు తలపెట్టదు. అటువంటిది నేను నీకు కీడు తలపెడతానా? నిజమేమిటో నీకే తెలుసు. ఆస్తి కోసం, అంతస్తు కోసం బంగారం లాంటి అతని జీవితాన్ని పాడు చేసి విషపురుషుడిగా మార్చింది అతని సవతి తల్లి. అతని రక్తంలో కలిసిన విషం సామాన్యమైనది కాదు. ఇంకో కొద్ది రోజుల్లో శివశంకర్ మానవ రూపాన్ని విడిచి విషనాగులా మారతాడు.
ఎంతో మందిని ఎన్నో విధాల కరుణించిన దానివి, ఎన్నో ఇక్కట్లు తొలగించిన దానివి, అటువంటి దానివి అటువంటి దానివి నా భర్తను తిరిగి మనిషిని చేయలేవా?
అది నా వల్ల కాదమ్మా, నీ వల్లే అవుతుంది.
నా వల్ల అవుతుందా?
అవును నాగలక్ష్మి, శివశంకర్ ఒంట్లో ఉన్న విషాన్ని తొలగించే శక్తి నాగలోకం విడిచి భూలోకానికి వచ్చిన నాకు లేదమ్మా. త్రిలోక పూజ్యుడైన పరమశివుని కంఠసీమలో ఉన్న శంకరాభరణ సర్పానికి ఆ శక్తి ఉంది. ఆయనే మా నాగజాతికి మూల పురుషుడు. ఆయన అనుగ్రహం పొందాలంటే పదకొండు రోజులు పరమనిష్టలతో మనసా వాచా కర్మణా శ్రద్ధతో ఇరువురు కూడకుండా కఠిన బ్రహ్మచర్యంతో వ్రతాన్ని ఆరంభించాలి. ఇరువురిలో ఏ ఒక్కరూ కూడా నియమనిష్టల్ని తప్పకూడదు. అలా ఆచరిస్తేనే తన మనిషి అయ్యే అవకాశం ఉంది. శివశంకర్ వంశాన్ని పీడించే దుష్టశక్తులు నీ వల్ల తొలగాలన్న కారణం చేతని నా భక్తురాలివైన నిన్ను ఆ ఇంటి కోడల్ని చేశాను. మా సేవకే అంకితమైన మీ వంశం నిర్వంశం కాకూడదు. మీ వంశానికి అండగా ఉండి ఆదుకుని నా రుణం తీర్చుకుంటాను. నీ వల్లే వంశం వృద్ధి చెందుతుంది.
ఏమండి ఏమండి ఏమండి?
నాగలక్ష్మి, అది ఆ గద్ద.
ఏమండి, మన తల్లి నాగమ్మ మనిద్దరిని కాపాడింది. ఈ కష్టాలన్నింటికీ కారణం నేనేనండి.
ఏమంటున్నావు నాగలక్ష్మి?
మనిద్దరం ప్రేమించుకున్న వాళ్ళం. పెద్దలు మన జాతకాలు చూడకుండా పెళ్లి చేశారు. జాతకాల్లో ఏదో దోషం ఉండుంటుంది, అందుకే ఈ కష్టాలు. ఆ దోషం నివృత్తి కావాలంటే నేను వ్రతం చేయాలండి. దానికి దానికి మీ సంపూర్ణ సహకారం అందిస్తానని నాకు మాట ఇవ్వండి.
నీకోసం నా ప్రాణాలు ఇవ్వమన్నా ఇస్తాను.